సృష్టిలో చాలా విలువైన పౌష్టికాహార పదార్థాలు ఉన్నాయి. కానీ వాటిని గుర్తించి వినియోగించడంలోనే మనిషి నిర్లక్ష్యం కంటికి కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మొలకలు, ఇతర ఆహార పదార్థాల విశిష్టతను తెలుసుకున్న మానవాళి వాటిని వినియోగిస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటోంది. కానీ ఇదే విశిష్టతను కలిగిన పౌష్టికాహారయుక్తమైన గేగులను మాత్రం గుర్తించడం లేదు. ఫలితంగా గేగుల తయారు చేసే రైతులు తగ్గిపోతున్నారు. కూలి కూడా గిట్టక ఆసక్తి చూపడం లేదు. ఈ పరిస్థితుల్లో గేగుల తయారీ, కార్మికుల కష్టాలపై Jaikisan కథనం.
తెలంగాణలో గేగులు, ఆంధ్రప్రదేశ్లో తేగలు, ఇంగ్లీష్లో టాడా స్లాపింగ్ ఇలా వివిధ నామాలతో పిలువబడుతున్నాయి. ఇది చాలా పౌష్టికాహారం. ప్రకృతి నుంచి లభించే బలవర్ధక ఆహారం. ఇంత విశిష్టమైన ఆహార పదార్థానికి పట్టణాల్లో మంచి గిరాకీనే ఉంది. కానీ అది మధ్యలో అమ్ముకుంటున్న వ్యాపారులు, కొనుగోలు చేస్తున్న దళారులకు మాత్రమే అందుతోంది. వాటిని తయారు చేస్తున్న రైతులు, రైతు కూలీలు మాత్రం ఖర్చులు రాక ఇబ్బందులు పడుతున్నారు.
జూలై నెలలో తాటి చెట్ల దగ్గరికి వెళ్ళి ఊర్ల పొంటి పోయి చెట్టు చెట్టు తిరిగి తాటి పండ్లు తీసుకొస్తాము. ట్రాక్టర్ల ద్వారా తెచ్చి ఏటు ఒడ్డున పోస్తాము. పోసి మళ్ళీ వాటిని గొయ్యి తీసి గొయ్యిలన్నీ పాతి పెడతాము. పాతి పెట్టిన 6 నెలల తర్వాతకి డిసెంబర్ నెలల నుంచి తవ్వుతాము. తవ్వి నరికి డబ్బాలలో పెట్టి కాలుస్తాము. అయినా మాకు గిట్టుబాటు ధర లేదు. ఏదో ప్రస్తుతం ఏదో పని లేదని రోజువారీగా కూలీ లేదని 200 వస్తాయి మాకు. ఈ కాల్చి అమ్మితే మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం. మేము 3 కుటుంబాలు కలిసి ఒకే దగ్గర తెచ్చి పోసుకున్నాము. రోజువారీ కూలీలాగానే పడుతుంది. పైగా ఎక్కువ గిట్టుబాటు ధర లేదు. కిరాయిలు, ట్రాక్టర్ కిరాయిలు కూడా ఎక్కువైనాయి ఈసారి మాకు. అయినా గిట్టుబాటు ధర లేదు. అంతా తరిగైపోతుంది, నీరు నీరు వస్తుంది.
ఇంతకు గేగులంటే ఏమిటి? ఈ ప్రశ్న చాలా మందికి ఎదురవుతుంది. తాటికాయలు కొట్టి వాటి నుంచి ముంజలు తీసి ఆరగించడం అందరికీ తెలిసిందే. అయితే అవే తాటికాయలు కొట్టకుండా చెట్టుకే వదిలేస్తే ముదిరిపోయి తర్వాత తాటిపళ్ళుగా మారతాయి. అవి భూమి మీద పడి కాయ నుంచి టెంకెలు విడివడతాయి. ఆ విడి టెంకెలు ఎండిన తర్వాత వాటిని ఏరి ఓ చోట మట్టిలో వేసి 6 నెలల పాటు వదిలేస్తే వర్షాలకు పిలకలు వస్తాయి. అప్పుడు వాటిని తవ్వి తీస్తే తయారయ్యేవే గేగులు. కానీ ఈ ప్రక్రియ మాత్రం వీటిని తయారు చేసేవారికి పెద్దగా లాభాలు ఇవ్వడం లేదు.
మేము ప్రతి సంవత్సరం ఏట్లా గేవులు పోస్తాం. మేము జూన్ నెలల మేము చెట్టు చెట్టుకు తిరిగి ఊరూరు తిరిగి తాటి పండ్లు తెచ్చి ట్రాక్టర్లో కొట్టుకొచ్చి ఏట్ల పోసి పాతర లెక్క పాతి పెట్టి దాని మీద మట్టి పోసి ఉసుక పోసి మేము గేవులు మే జూన్లో మళ్ళీ తవ్వి కాల్చి నరికి మాకు చాలా ట్రాక్టర్ కిరాయిలు ఎక్కువైనాయి. కావున జర గవర్నమెంట్ దయచేసి మాకు ఏమైనా లోన్ ఇట్లా ఇప్పియగలరని మా యొక్క మనవి.
ఒక్క టెంకె నుంచి ఒక్క గేగు తయారవుతుంది. అయితే ప్రస్తుతమున్న వర్షాభావ పరిస్థితుల్లో టెంకెల నుంచి గేగులు కూడా సరిగ్గా రావడం లేదు. ఓవేళ వచ్చినా సరిగ్గా ఊరడం లేదు. ఫలితంగా గేగులు పీలగా ఉంటున్నాయి. వీటిని తవ్వితీసి మొదళ్లు, తోకలు నరికి అనంతరం నిప్పులపై కాలిస్తే మనం తినేందుకు వీలుగా ఉంటాయి. జులై నెల నుంచి గేగుల కోసం ప్రయత్నాలు మొదలు పెడతామని రైతులు, కూలీలు చెబుతున్నారు. ఈ ప్రయత్నంలో కొన్నిసార్లు విషపురుగుల కాట్లు పడాల్సి వస్తుందని వాపోతున్నారు.
నీళ్ల వసతి లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏం చేస్తారంటే జూన్ నెలలో చెట్టు చెట్టు తిరిగి తాటి ముంజలను తీసుకొచ్చి వాటితో తీసుకొచ్చేటప్పుడు తేళ్లు పాములతో కూడా చాలా భయం ఉంటుంది. వాటితో కూడా రక్షణ కల్పించుకుంటూ అవన్నీ తీసుకొచ్చి ఊరూరు తిరిగి వచ్చి ఆ ట్రాక్టర్ నిండా తీసుకొచ్చి ఈ ఏటి మోత్కూరు పక్కన ఉన్న ఏట్లో పోసి ఆ తర్వాత 3 నెలల తర్వాత వాటి గేగులు అయితే ఆ గేగుల్ని తవ్వి ఆ రోజు కుండలలో కాల్చే పరిస్థితి ఉండేది. ఈనాడు ఇప్పుడున్న పరిస్థితులు కుండలు ఏడ దొరికే పరిస్థితులు లేక రేకు డబ్బాలు తీసుకొచ్చి మంచినీళ్ళ డబ్బాలు తీసుకొచ్చి వాటి ద్వారా కాపడం జరుగుతుంది. ఆ రోజు కాపిన తర్వాత వీటిని తీసుకెళ్లి మార్కెట్లో అమ్ముదామంటే పండ్ల బండి మీద పెట్టి అమ్ముతుంటే ఒక్కొక్క గేకు మినిమం అర్ధ రూపాయి నుండి రూపాయి వరకు కొనుగోలు జరుగుతుంది. ఇలా రోజు కూలికి పోకుండా ప్రతిరోజు ఈ పని చేయడం వల్ల వాళ్ళకు కనీసం కూలి కూడా గిట్టే పరిస్థితి లేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు.
ఇంటిల్లిపాది కష్టించినా కూలీ ధర కూడా గిట్టడం లేదని మరికొందరు రైతులు వాపోతున్నారు. ఇలా తయారు చేసిన గేగులకు ఒక్కింటికి 50 పైసలు పడుతోందని, ఇంకా తమకు ఎలా గిట్టుబాటవుతుందని వారు ప్రశ్నిస్తున్నారు. అసలు ట్రాక్టర్ కిరాయి, వాటిని మోసేందుకు కూలీల ధరలు పెరిగిపోయాయని, ఫలితంగా గిట్టడం లేదంటున్నారు. అయితే వేరే వారి దగ్గర కూలీ చేయడం ఎందుకని తామే కష్టపడుతున్నామంటున్నారు. అయితే ఈ ప్రక్రియ వల్ల తమకు కాస్త ఉపాధి లభిస్తుందని కూలీలు చెబుతున్నారు.
వర్షాకాలంలో చెట్టు చెట్టు తిరిగి ఒక బాటకు పోస్తాం. ఒక బాటకు పోసి తెచ్చి వాగొడ్డు పోస్తాం. వాగొడ్డు పోసి 4 రోజులు మళ్ళీ వాగులో మోస్తాం. 4 రోజులు మట్టి కప్పుతాం. 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత వస్తాయి. 4 నెలల తర్వాత వచ్చినాక గేగు తవ్వుతాం. గేగు తవ్వి కాలుస్తాం. కాయకు 3 గేగులు వస్తాయి. కానీ మంచిగా సైడ్గా వేస్తున్నాం, అన్ని వస్తాయి. పేరుకుంటే 1 2 వస్తాయి. గేగులు తవ్వుతుంటే కూడా కాల్చినాక కూడా సగం తరుగు వస్తుంది, సగం మంచిగా ఉంటాయి. మాకు 3 కొడుకులు చదివిరు మంచిగానే, ఎవరికి ఏం జాబ్ రాలే. ఏం చేద్దాం కొడుక, కాలం లేదా, ఏం పని చేద్దామంటే గేగుల నా బిడ్డ అంటే వచ్చారు.
పోసిన ట్రిప్ కూడా వచ్చే నమ్మకం లేదు. మంచిగా వస్తే ఒక 5-6 వేలు దాకా వస్తాయి, పోతే మాత్రం మొత్తం పోతాయి. ఈసారి మాత్రం మాకు 2 ట్రిప్పులు మొత్తం నీరు వచ్చి గేగు రాలేదు, ఏ మాత్రం కూడా రాలేదు. మరి ఏం చేయాలో ఏం కథ కాదు. మరి వచ్చిన కాడికి కానీ కొన్ని వారేస్తున్నాం, కొన్ని కాలుతున్నాం, అది చేస్తున్నాం.
గేగులు బలవర్ధకమైన పౌష్టికాహారమని వైద్యులు చెబుతున్నారు. వీటిలో పిండి పదార్థం, పీచు పదార్థం, ఐరన్, మెగ్నీషియం, ఇనుము, విటమిన్లు ఉంటాయని ప్రధానంగా ఊబకాయం, అరుగుదల సమస్య ఉన్నవారికి చక్కని ఔషధమంటున్నారు. గేగులను తమ ఆహారంలో చేర్చుకోవాలని సూచిస్తున్నారు.
సీజనల్ ఆహారం లభించే తేగల్లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. సో దాంతోపాటు దీంట్లో vitamin A, vitamin C, potassium and zinc, selenium ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. కాల్షియం కూడాను ఎముకలను దృఢపరుస్తుంది. ఇది క్యాలరీస్ తక్కువగా ఉండడం వల్ల ఊబకాయం ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవడం వల్ల ఆకలి అనేది త్వరగా అవ్వదు. దానివల్ల ఊబకాయం తగ్గడానికి అది దోహదపడుతుంది. అండ్ పెద్దవాళ్ళలో, ముసలి వాళ్ళల్లో మలబద్ధకం అనేది చాలా సమస్యగా ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఇది ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. అండ్ పేగుల్లో డెవలప్ అయ్యే క్యాన్సర్ని కూడాను ఇది క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. Good protein source also. And potassium దీంట్లో ఎక్కువగా ఉండడం వల్ల బీపీ కంట్రోల్ చేస్తుందండి. రక్త ప్రసరణం బాగా కావడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల రక్తనాళాల్లో గడ్డగడ్డలు అండ్ స్ట్రోక్స్, కార్డియాక్ స్ట్రోక్స్ ఇవన్నీ నివారించడంలో తోడ్పడుతుంది ఇది.
గేగులు బలవర్ధకమైన ఆహారం కాబట్టి వాటిని తయారు చేస్తున్న తమకు బ్యాంకు నుంచి రుణ సదుపాయం ఇప్పించాలని ఇక్కడి రైతులు కోరుతున్నారు. ప్రభుత్వం చేయూత అందిస్తే తాము నిలదొక్కుకుంటామంటున్నారు.